நல்லா நல்லா என்ன பேஸ் காட்டவே மாட்டேங்கிறது நல்லா போட்டோ சாட்ட பண்ண كده வேதி ఈరోజు మీ ముందు మన మురగంపట్టు దగ్గర నగరవనంలో పోయిన నెల తారీఖున ఒక ప్రేమ జట్టుపై దాడి చేసి వాళ్ళని బ్యాంగ్ప్ చేసినటువంటి బుద్ధ అయినటువంటి మురుకంపట్టు అగ్రహం చెందినటువంటి మహేష్ కిషోరు సొంత పేరు చెందినటువంటి హేమ్ హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాద్ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంటారు దగ్గర అరెస్ట్ చేసి మీరు ఆదుపరుచడం అనేది మీ యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంట ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటబడము వాళ్ళు ఫోటోలు తీసుకోవడము వాళ్ళు వీడియోలు తీసుకోవడం వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడం వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు లాక్కోవడము అవసరమైతే వాళ్ళని సెక్స్వల్గా దోపిడీ చేయడం ఇది వీడి యొక్క నేరు ప్రవృత్తి ఆ విధంగానే కోరి నెల ఇరవై ఐదో తారీఖున ఒక మన నగరం పార్క్లో పెనుమూరు ప్రాంతం నగర పార్కులో వాళ్ళ బలాక్షేప కోసం వెళ్ళింటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా వాళ్ళు గమనించి వన్ బిఎంపు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటారు దగ్గరికి వెళ్తాడు వాడి ఇంత కిషోరు కేంద్ర ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళ తత్వం లేదు బెదిరించి ఇద్దరు ఒక మైనార్చేలాకుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోరు ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెత్తపదు లేక తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేపు చేస్తారు మళ్ళా హేమచంద్రని మళ్ళా పోయి ఆకను కూడా రేప్ చేస్తాడు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఏంటంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమత చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలని ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని వాళ్ళకి సమాచారం లేకపోతే వీళ్ళ హ్యాపీటర్ మల్లాపాల దగ్గరికి వస్తారని వేచి ఉన్నాడు అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన గోత అంధువులైనటువంటి కొద్దిమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళని పట్టినారు వాళ్ళు ఫరారైపోయినారు తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు దర్యాత్రలో భాగంగా అన్ని సాధ్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టింది ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మార్మూలు ప్రదేశాలను పోకోకుండా తల్లిదండ్రులను చూసుకోవాలా అదేవిధంగా విద్యాసంస్థలు సమాజం కూడా ఇలాంటివి ఖండిస్తూ అప్పుడు పోలీసులు తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషలీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు అవిసేఫ్గా ఉన్నాయో కదా అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి చర్చలు జరగకుండా ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దుర్దృష్టమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మనివి అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరుపుకుంటూ అవగాహన కల్పించాలని కోరుతూ